Hi hello welcome to my show. Harihara Veeramallu cinema ఎలా ఉంది? మనకి ఇప్పటివరకు అందిన రిపోర్ట్లు ఏమంటున్నాయి, రివ్యూలు ఏమంటున్నాయి? పవన్ కూడా దాదాపు తన యొక్క మొత్తం ఎంతో బిజీ షెడ్యూల్లో కూడా ఉండి కూడా ఆయన ఇటు షూటింగ్కి అటు ప్రమోషన్కి కూడా ఆయన తన యొక్క సమయాన్ని వెచ్చించిన పరిస్థితిని మనం చూసాము. దాని విషయం మీద ఆయన మాట్లాడిన మాటలు కూడా బాగా వైరల్ అయినాయి. నా సినిమా చూడండి అని నేను సిగ్గు అడగలేను, నాకు ఓట్లు వేయండి అని నేను డిమాండ్ చేయలేను ఎవరిని, నాకు అది బాగా సిగ్గు. దానివల్ల నేను మిమ్మల్ని నా సినిమా చూడండి అని మాత్రం గట్టిగా ప్రెషర్ చేయలేను అన్న కోణంలో ఆయన చేసిన కామెంట్లు కొన్ని బాగా హల్చల్ చేసాయి. ఈ క్రమంలో అసలు సినిమా ఎలా ఉంది అని చూస్తే ఫస్ట్ హాఫ్ చూసి పవన్ కళ్యాణ్ హమ్మయ్య మొత్తానికి గట్టెక్కాడినా అనే కోణంలో చాలామంది ఫీల్ అయిన పరిస్థితి కనిపించింది. ఆ తర్వాత సెకండ్ హాఫ్ కొంప ముంచేసింది. మరీ ముఖ్యంగా సీజీ అనేది చిన్న సినిమాలకు జరిగినట్టుగా కూడా జరగలేదు, సీజీ వర్కే ప్రాబ్లం అయింది. అందులో అది హిస్టారికల్ మూవీ అయింది, దానికి తోడు ఆ గుర్రాలు, ఆ పాతకాలం నాటి వ్యవహారాలు ఇవన్నీ కొంత ఇబ్బందికరంగా మారాయి. వాటిని వీళ్ళు హ్యాండిల్ చేయలేకపోయారు, వీళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ సరిపోలేదు అనే కోణంలో కొన్ని కామెంట్లు వినిపించాయి. నిజంగా అయితే పవన్ కళ్యాణ్ ఈ సినిమాకి ముప్పై రోజులు టైం ఇస్తే దాన్ని పది రోజుల్లోనే రీల్ షూట్ చేసేసి చుట్టేసి రీల్ చుట్టేసి కొద్దిగా ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే అనే కోణంలో కొందరు కామెంట్లు చేసిన పరిస్థితి కనిపించింది. ఓవరాల్గా అయితే పవన్ కళ్యాణ్ ఈ సినిమా ద్వారా ఫస్ట్ హాఫ్లో సూపర్ అనిపించి సెకండ్ హాఫ్లో ఇబ్బంది పడ్డట్టుగానే కనిపించింది. అంటే ఒక షిఫ్ట్కి ఎనిమిది గంటలు సరిపోకపోతే రెండో షిఫ్ట్ కూడా కంటిన్యూ చేసి సీన్ పూర్తి చేశారు. కానీ రోజుకు రెండు గంటల టైం ఇచ్చి సినిమా ఫినిష్ చేసి మమ అనిపించాడు అనే మాట ఎక్కువగా అనిపిస్తుంది. అయిపోతే దీని పర్యవసానమే చాలా ఘోరమైన సీజీ వర్క్ అనేది ఉంది అని చెప్పి అంటున్నారు. హీరో అనుచరులు గుర్రం మీద వెళ్ళే సీన్లు నాసిరకంగా ఉన్నాయని అంటున్నారు. అందుబాటులోకి వచ్చిన టెక్నాలజీతో లో బడ్జెట్ మూవీస్ కూడా బాగానే తీస్తున్న పరిస్థితుల్లో ఇలాంటి సినిమా రావడం ఏంది అనే కోణంలో చాలామంది మాట్లాడుతున్నారు. అసలు సెకండ్ హాఫ్కి సీజీ ఏమాత్రం బాగలేదు అనేది అసలు అందరూ మామూలుగా అయితే ఈయనది ఈ తర్వాత సినిమా ఓజీ, కానీ దీని పేరు మాత్రం C G not it's not good అని పెట్టాలేమో అన్నట్టుగా ఉంది సెకండ్ హాఫ్ సీజీ అనేది చాలామంది మాట్లాడుతున్నారు. చిత్ర యూనిట్ నీరసపడినప్పుడల్లా కీరవాణి బలం ఇచ్చారని చెప్పేసి పవన్ అన్నప్పుడే అర్థం కావాల్సింది, అంత మరీ భయంకరంగా ఉంది లోపల వ్యవహారం అనేది చాలామంది అంటున్నమాట. మ్యూజిక్ బ్యాక్ బోన్గా నిలిచిన మాట వాస్తవం. పాటలు వింటుంటే సాదాసీదాగా ఉన్న చూడడానికి బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్లో అదిరిపోయే ఎలివేషను ఇచ్చారు కీరవాణి. జంతువుల్ని పవన్ కంట్రోల్ చేసే సీనులో పవర్ కనిపించింది. సినిమాకి క్రిష్ అరవై శాతం పూర్తి చేసిన తర్వాత తప్పుకున్నట్టు కనిపించింది. మరి కథ మారిందా లేకపోతే ఇంకేదన్నా కారణాలు ఉన్నాయా వీరమల్లు విషయంలో, ఎవరికి అర్థం కావట్లేదు అనే కోణంలో మాట్లాడుతున్నారు. ఇకపోతే అసలు పవన్ ఒక రకంగా ఇరవై ఏళ్ళ తర్వాత మార్షల్ ఆర్ట్స్లోకి ఎంట్రీ ఇచ్చి ఆ మార్షల్ ఆర్ట్స్ ఎంట్రీ ద్వారా చేసిన ఒకానొక ఇది ఒకటి ఉంది, ఫైట్ కంపోజింగ్. ఆ ఫైట్ కంపోజింగ్ ఏమంత పెద్ద గొప్పగా లేదు, అది రా స్టైల్లో ఉందని అది పనిగా చెప్పారు తప్ప ఆ రా స్టైల్ లేదు, పాడు లేదు, ఆయన దాన్ని అంత గొప్పగా హ్యాండిల్ చేయలేకపోయాడు. కాబట్టి ఓవరాల్గా first half super, second half మాత్రం టూ బ్యాడ్గా ఉంది అనే కోణంలో ఆయన చెప్పిన మాటలన్నీ ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. సినిమాని ఫస్ట్ హాఫ్ ఎంజాయ్ చేసిన వాళ్ళు సెకండ్ హాఫ్ని బోరు కొట్టి బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది అని చెప్పేసి మాట్లాడుతున్న విధం ఇక్కడ మనకు కనిపించింది. హిస్టారికల్ మూవీ ప్రయత్నం బాగుంది, స్టోరీ లైన్ కూడా బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగుంది. కానీ సినిమా నిలబెట్టాల్సిన సెకండ్ హాఫ్ సీజీ కొంప ముంచింది. అసలు సినిమా మొదలైంది ఎక్కడ? కోహినూర్ డైమండ్ని స్వాధీనం చేసుకోవడం దగ్గర. కానీ అది ఎక్కడికి వెళ్ళింది? హిందుత్వం అనే ఒకనొక ట్రేజ్ అవుట్లో పడిపోయింది. అంటే కథ పక్కదారి పట్టింది. సీరియస్గా వెళ్ళాల్సిన స్టోరీ సైడ్ లైన్ తీసుకొని, అంటే రాజకీయ కారణాలని కొన్నింటిని దానిలో జొప్పించడం వల్ల సినిమా అనేది సినిమాలాగా కాకుండా ఏదో ఒక పొలిటికల్ స్టంట్ లాగా కూడా తయారైంది అనే కోణంలో చాలామంది మాట్లాడుకుంటున్న విధం మనకి ఇక్కడ కనిపించింది. ఓవరాల్గా అయితే హరిహర వీరమల్లుకు సంబంధించిన reviews first half super, second half too bad. ఇది దీనిలో ఎక్కువగా మనకి కనిపించింది. మరి దీనిలోంచి అభిమానులు ఓన్ చేసుకొని దీన్ని గట్టెక్కించడం అనేది మళ్ళీ దీనిలో వేరే సపరేట్ ఎపిసోడ్ ఉంటుంది. ఇప్పుడు అయితే ఇది ఈ జనాలంతా ఈ ఫస్ట్ టైం చూసేసి అక్కడితో ముగించేసినా కానీ సినిమాకి రావాల్సిన కలెక్షన్స్ వస్తాయి. దానితోడు ఈ సినిమాకి సంబంధించి ఖుషి అనే ఒక సినిమా యొక్క ప్రొడ్యూసరు, ఆయన జీవితంలోనే మరుపురాని హిట్ ఇచ్చిన ఒక ప్రొడ్యూసర్ అయిన ఏఎం రత్నం ఇచ్చిన ఒకనొక సెకండ్, ఈ మామూలుగా అయితే థర్డ్ కావాల్సింది, సెకండ్ది సత్యాగ్రహి ఉండాల్సింది. కానీ సత్యాగ్రహి అనేది సత్యాగ్రహి అనేది వీళ్ళిద్దరి మధ్య రావాల్సింది కాస్త ఆగిపోయింది సినిమా. ఎందుకు ఆగిపోయింది అంటే కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. దాని మీద కూడా పవన్ కళ్యాణ్ని ఏఎం రత్నం అడిగితే ఆ సినిమా వచ్చుంటే సూపర్ హిట్ అయి ఉండేది అని అంటే, సూపర్ హిట్ అయ్యి ఉంటే నేను అమెరికన్ లాగా సినిమాలు చేసుకుంటూ ఉండేవాడిని తప్ప మరి ఇలా ఎందుకు చేస్తాను, రాజకీయాల్లోకి ఎలా వస్తానులే అని చెప్పి ఆయన అన్నాడని అని అంటారు. అంటే వీళ్ళ కాంబోలో ఇది సెకండ్ మూవీ. ఈ సెకండ్ మూవీ కాస్త సెకండ్ హాఫ్లోనే దెబ్బ కొట్టినట్టుగానే చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఇది సినిమాని పాపం దారుణంగా దెబ్బతీసిందనే కోణంలో కూడా కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి. సీజీ వర్క్ అనేది బాగా ఇబ్బంది పెట్టింది వీళ్ళకి, ఈ మాత్రం కూడా సీజీ చేయడం చేతకాలేదు. లో బడ్జెట్ సినిమాలు చాలా సినిమాలు సీజీ చేశారు. ఇంకొకటి చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ నేను సినిమాలో నటుడిలాగా సినిమాని హ్యాండిల్ చేయను, ఓ టెక్నీషియన్ లాగా హ్యాండిల్ చేస్తానన్న పవన్ కళ్యాణ్ ఈ సినిమాని నేను మొత్తం చూసిన సినిమాల్లో ఇదే, నేను ఇంతవరకు సినిమా మొత్తాన్ని చూడలేదు నా సినిమాలు ఏవి అని చెప్పుకుంటాడు ఆయన. అలాంటిది ఆ మొత్తం సినిమా చూశాక సెకండ్ హాఫ్లో ఈ ప్రాబ్లం ఉంది అనేది ఆయన చెప్పకుండా, లేకపోతే దాన్ని ఆయన దిద్దకుండా ఎందుకు వదిలేసాడో అర్థం కావట్లేదు. ఇప్పుడు అంత అర్జెన్సీ ఏంది, నాలుగైదేళ్ళు అయిపోయింది, ఇంకొక రెండు మూడు నెలలు అయితే తప్పేంటి, ఏదో హడావిడిగా అర్రిబర్రిగా ఇప్పటికే ఏంటంటే డూప్ ఎక్కువ చేశాడు ఈ సినిమాలో అని చెప్పి అది ఒక కామెంట్. ఆ డూప్ వచ్చేసి లేదు లేదు అలా జరగలేదు సారు, ఒక షెడ్యూల్కు రెండు మూడు కోట్లు తీసుకుంటాడు, ఆయన తన యొక్క రెమ్యునరేషన్ న్యాయం చేయడం ఆయనకి తెలీదా, మనమేంది ఆయన గురించి ఆ విధంగా మాట్లాడేది ఆయన వచ్చి చెప్పడం. ఆ తర్వాత డూపు లేకుండా అరవై రోజుల పాటు ఒక ఫైట్ చేశాడు, అది కూడా మార్షల్ ఆర్ట్స్లో ఇరవై ఏళ్ళ తర్వాత ఎంట్రీ ఇచ్చి రా ఫైటింగ్ స్టైల్ని కంపోజ్ చేశాడు. ఇది డాడీ తర్వాత ఆయన తీసుకుంటున్న ఒక మేజర్ డైరెక్షనల్ స్టెప్ అని చెప్పి అన్నారు. గతంలో ఖుషీలో కూడా ఆయన ఈ విధంగానే ఒక చైనీస్ మార్షల్ ఆర్ట్స్కి సంబంధించిన ఒక ఫైట్ కంపోజ్ చేశాడు. అంతకన్నా ముందు జానీ అనే సినిమాలో ఆయన ఉండడమే మార్షల్ ఆర్ట్స్ కోచ్. ఇక ఫస్ట్ సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయిలో ఆయన చేతులు కింద పెట్టి ఇది పవన్ కళ్యాణ్ బాబు సొంతంగా చేసిన ఒరిజినల్గా చేసిన ఫీట్స్ అని చెప్పేసి పెద్ద పెద్ద తాటికాయ అక్షరాలతో ఇవి చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ క్రమంలో ఆయన తనకెంతో ఇష్టమైన మార్షల్ ఆర్ట్స్ని కూడా సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయాడు అనేది, అది కూడా ఆ ఫైట్ కూడా పేలవంగా తేలిపోయింది ఆయన కంపోజ్ చేసిన ఫైట్ కూడా అని చెప్పేసి దీని మీద వస్తున్న ఒకనొక ప్రధానమైన కామెంట్. మరి చూడాలి ఈ సినిమా ఏ విధమైన ముగింపు తీసుకుంటుంది, దీని కలెక్షన్లు ఇప్పటికే పీకలోతు కష్టాల్లో ఉన్న ఏఎం రత్నం ఏ విధంగా గట్టెక్కిస్తుందో తేలాల్సింది. That's it.